డెబ్బై ఎనిమిదో డివిజన్ వెంకటేశ్వర నగర్ ప్రాంతంలో ఒక పండగ వాతావరణం కానొస్తా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక పది సార్లు ఫ్లడ్ వచ్చి నిరాశ్రులై రోడ్డు మీద పడ్డనాడు మా కుటుంబం తరపున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి సోదరిమణులందరినీ అన్ని రకాలుగా వాళ్ళని హక్కున చేర్చుకొని పది పదిహేను రోజులైనా వాళ్ళు ఇబ్బంది పడకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసి భవిష్యత్తులో మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నాం అనే ఉద్దేశంతో గత ఇరవై సంవత్సరాల మట్టి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది మూడు డివిజన్ల ప్రజలకి మా సహాయ సహకారాలు అందించుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా మా డివిజన్ పరిధిలో సుమారు వంద మంది అర్హులుగా ఉంటే ఈ ప్రాంతం శివారు ప్రాంతం, ఖాళీ ప్లాట్లు ఎక్కువ ఉన్నాయి, పూరిళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో ఆరు వందల మంది అప్లికేషన్లు పెట్టుకుంటే వంద పైన సెలక్షన్ చేశారు ప్రభుత్వ అధికారులు. దాంట్లో ఇరవై ఎనిమిది ఇండ్లు ఇచ్చారు. ఒక ఎనిమిది ఇళ్ళని మీరు పైన కప్పు ఉంది, ముందే పిల్లర్లు వేశారని ఆపటం జరిగింది. అవి కూడా ప్రభుత్వ అధికారులు పరిశీలించి వాళ్ళకి కూడా మంజూరు చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నాలుగు వందల డెబ్బై రేషన్ కార్డులు ఈ డివిజన్ పరిధిలో ఆ ప్రభుత్వ అధికారులే సెలక్షన్ చేసి కేవలం ఇరవై ఏడు రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చి లోకల్ కార్పొరేటర్ అనే గౌరవ మర్యాదలు ఇవ్వకుండా ఇందిరమ్మ ఇళ్ళకి శంకుస్థాపన కానీ ఆ ఇరవై ఏడు కార్డులు ఇచ్చిన వాటి కాడ ప్రోటోకాల్ పాటించకుండా ఎవరో చోటా మోటా నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేయబోతే దానికి భిన్నంగా ఈరోజు సాగర్ గారు, స్వప్న సార్, ఈ ప్రాంతంలో మీ కుటుంబ సభ్యురాలుగా మేము గత పదిహేను సంవత్సరాల మట్టి జీవిస్తా ఉన్నాం. మాకు ఇల్లు వచ్చింది, ప్రభుత్వం ఇచ్చిన బా భాగంలో భాగంగా మాకు ఇల్లు వచ్చింది, మా ఇల్లు పూర్తయింది, మా గృహప్రవేశానికి మీరు కుటుంబ సమేతంగా రావాలి అని చెప్తే మా ఇంట్లో పండగ, ఈ ప్రాంతంలో ఎవరింట్లో పండగ అయినా మా పండగలాగా భావించే మేము, మా సతీమణి లోకల్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ గారు, మా పిల్లలు రమేష్ కుమార్, డాక్టర్ గారు అందరం వచ్చాం. అలాగే దీనికి సహకరించినటువంటి ఫస్ట్ నుంచి కష్టపడుతున్నటువంటి ఈ ప్రాంత బీఆర్ఎస్ నాయకులు చేతి కృష్ణ గారు, వెంకట గారు, కృష్ణానాయక్ గారు, బాబా గారు, మహేష్ గారు, రవీంద్ర గారు, ఈ ప్రాంత ప్రజలందరూ మాకు ఇప్పుడు సహాయ సహకారాలకు అందుబాటులో ఉంటాం. ముఖ్యంగా ఈ పండగ జరిగే విధంగానే రేపు ఇంకా ఇరవై ఇండ్లు కడతారు, వాళ్ళకి కూడా అన్ని రకాలుగా మా కుటుంబంలో పండగ అయిందనే ఉద్దేశంతో వాళ్ళ మీ ఇక్కడికి వచ్చి వాళ్ళకి మేము వస్త్ర రూపేణ కృతజ్ఞతలు చెప్పటానికి వస్తే మా సతీమణిని మమ్మల్ని కూర్చోబెట్టి వాళ్ళే మమ్మల్ని సన్మానం చేస్తే అంటే వాళ్ళ గుండెల మా మీద ఎంత ప్రేమ అన్నది అనేది మేము ఆ సంతోషానికి ప్రత్యేక ధన్యవాదాల కుటుంబానికి తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వ అధికారులు సహకరించి ఈ ప్రాంతం ఇల్లు పూర్తి కావటానికి సూపర్వైజర్ కానీ, కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ, నేడున్నటువంటి మంత్రి గారు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి ఈ ఇల్లు పూర్తి చేసేదానికి వారు కృషి చేసినందుకు మా కుటుంబం తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి మరియు సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ డివిజన్ పరిధిలో మూడు మెయిన్ సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మంత్రి గారికి, కమిషనర్, కలెక్టర్ గారికి ఇంతకుముందే వినతి పత్రాలు ఇచ్చినాం. ఎప్పటి నుంచో ఖమ్మం పుట్టిన కాడి నుంచి ఉన్నటువంటి దానవాయిగూడెం పార్కు ఆధునీకరణ, ఖమ్మం త్రీ టౌన్లో పద్నాలుగు డివిజన్లు ఉంటే పదమూడు డివిజన్ల పరిధిలో ఆధునీకరణ చేసి ఒక నలభై ఎనిమిదో డివిజన్ పక్షపాతంతో ఆగింది. సుమారు ఒకటిన్నర కిలోమీటర్లు గోలపాడు ఛానల్ మురికికి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని కూడా ఆధునీకరణ చేసి వెంటనే పార్కులు ఏర్పాటు చేయాలి, వాకింగ్ ట్రాక్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కొన్ని కొన్ని పనులు చాలా పెండింగ్ పడి ఉన్నాయి. పక్షపాతం లేకుండా రాజకీయాలు అనేది పక్కన పెట్టి ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని, అధికారులు స్పందించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.